SEL NEWS కి స్వాగతం. ఇరాన్ బీచ్ లో బ్లడ్ రెయిన్స్ రక్త ప్రవాహంలా సముద్రంలోకి చేరుతున్న వర్షపు నీరు, ఎరుపు వర్ణంలోకి మారిన తీర ప్రాంతం. ఇరాన్లోని రెయిన్బో ఐలాండ్లో రక్తంలా ఎర్రని రంగులో వర్షం కురిసింది. ఆకాశం నుంచి దారగా కురుస్తున్న వర్షం అక్కడి కొండలపైన చేరగానే ఎరుపు వర్ణంలోకి మారిపోతుంది. అది రక్తపు నీరులా ప్రవహించి సముద్రంలోకి చేరుతుంది. దీంతో బీచ్ మొత్తం ఎరుపు రంగులోకి మారి భయపెడుతోంది. ఏటా ఈ దృశ్యం చూసేందుకు లక్షలాదిగా పర్యాటకులు ఇరాన్లో వాలిపోతుంటారు. తాజాగా కొంతమంది టూరిస్టులు రెయిన్బో ఐలాండ్లో వర్షాన్ని ఎంజాయ్ చేశారు. ఎరుపు రంగులో రక్తాన్ని తలపించేలా పారుతున్న వరద నీటిలో గంతులు వేశారు. సముద్ర తీరంలోని గుట్టలపై పడిన వర్షం జలపాతంలా కిందకు దూకుతుంటే కేరింతలు కొట్టారు. ఈ ఎర్రని ప్రవాహాన్ని ఓ నెటిజన్ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. ప్రకృతిలోని వింతలకు ఇదొక ఉదాహరణ అని, ఉన్నపళంగా అక్కడికి చేరాలని ఉందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. రెయిన్బో ఐలాండ్ ప్రాంతంలో చాలా ఏళ్ల క్రితం ఓ అగ్నిపర్వతం ఉండేదని, దాని నుంచి వెలువడిన లావా చల్లారి ఈ దివి ఏర్పడిందని ఇరాన్ చరిత్రకారులు చెబుతున్నారు. అక్కడి మట్టిలో ఐరన్ ఆక్సైడ్ కంటెంట్ చాలా అధిక మోతాదులో ఉంటుందని, వర్షపు నీరు రక్త వర్ష వర్ణంలోకి మారడానికి కారణం ఇదేనని వివరణ ఇచ్చారు. ఈ అరుదైన దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు రెయిన్బో ఐలాండ్కు వస్తుంటారని చెప్పారు.